వర్షాలు వచ్చినాయి సార్.
ఈ సంవత్సరం రిలీజ్ చేసినటువంటి టెన్త్ క్లాస్ ఫలితాల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరాల టెన్త్ క్లాస్ ఫలితాల్లో మా విజేత స్కూల్కి సంబంధించి జాహ్నవి అనే అమ్మాయి ఆరు వందలకు గాను ఐదు వందల ఎనభై ఏడు మార్కులు తెచ్చి మండల ఫస్ట్ వచ్చి అందరికీ, మా స్కూల్కి, పేరెంట్స్కి, పిల్లలకి అందరికీ కూడా గర్వకారణంగా నిలిచింది. దీనికి మేము అందరికీ ఈ సందర్భంగా అమ్మాయికి అభినందనలు తెలియజేస్తున్నాము. భవిష్యత్తులో ఇంకా అనేక విజయాలు సాధిస్తామని చెప్పి అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాము.
నమస్కారం. నేను విజేత ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో టెన్త్ క్లాస్ చదివాను. ఈ సంవత్సరం జరిగిన టెన్త్ క్లాస్లో నాకు మండలంలో అందరికన్నా ఎక్కువ మార్కులు రావడం జరిగింది. దీనికి కారణం మా యొక్క స్కూల్లోని టీచర్స్ మరియు దాని యొక్క దాని యొక్క మేనేజ్మెంట్. వారి యొక్క సహకారంతో నేను ఇన్ని మార్క్స్ సాధించగలిగాను. Thank you.
ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో రిలీజ్ చేసినటువంటి టెన్త్ క్లాస్ ఫలితాల్లో మా స్టూడెంట్ అయినటువంటి ఏ జాహ్నవి రెండు ఆరు వందలకు గాను ఐదు వందల ఎనభై ఏడు మార్కులు సాధించి మండలంలోనే ప్రథమ స్థానం నిలిచింది. దీనికి ఎంతగానో మేము సంతోషిస్తున్నాము. ఈ మా కృషికి ఫలితంగా ఈ అమ్మాయి సాధించినటువంటి విజయానికి నేను, నాతో పాటు గజేంద్ర సారు, హెడ్ మాస్టర్ అయినటువంటి గంగరాజు గారు, టీచర్సు వీళ్ళందరి సహకారం ఎంతో ఉండాది. అందరి సహకారంతోనే ఈ విజయాన్ని సాధించగలిగినామని చెప్పి చెబుతున్నాను. Thank you.